హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. మొత్తం పదిహేను రకాల టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. అలాగే చాలా మందికి అయితే టిప్స్ యూజ్ అవుతాయి. తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఫస్ట్ టిప్ చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనమైతే కుక్కర్లో అన్నం వండుతూ ఉంటాం కదా. కుక్కర్లో అన్నం వండేటప్పుడు ఒక్కొక్కసారి అన్నము కింద అడుగంటుతూ ఉంటుందన్నమాట. అంటే కింద మాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఎసురు తక్కువగా పోస్తాం కదా, అంటే కరెక్ట్గా పోస్తాం కదా, అందుకోసమని. అలా మనము మాడకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి కుక్కర్కి అంతా ఇలా చుట్టూరు అప్లై చేసేసి తర్వాత బియ్యాన్ని వేసేసి ఎసురు పోయండి. ఇంకా కొద్ది ఎక్కువసేపు అయినా కూడా కింద అన్నం అనేది మాడదనమాట, అడుగంటకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మాడకుండా చాలా బాగుంటుంది అనమాట. అన్నం కూడా పొడి పొడిగా వస్తుంది ఆయిల్ వేయడం వల్ల, ఒకదానికొకటి అతుక్కోదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. మనమైతే పప్పు అయితే చేస్తూ ఉంటాం కదా. కందిపప్పు ఒక మనము వంట చేసే ముందు ఒక పది నిమిషాల ముందర నానబెట్టేసామనుకోండి, పప్పు అనేది తొందరగా ఉడుకుతుందనమాట. అలాగే మనము పప్పు చేసేటప్పుడు పప్పు అంతా పొంగిపోతూ ఉంటుందన్నమాట. పప్పు పొంగిందంటే టేస్ట్ కూడా మారిపోతుంది. కొద్దిగా ఎసురు ఎక్కువైనా పప్పు పొంగిపోతూ ఉంటుంది, లేదంటే నార్మల్గా పోసినా పొంగిపోతుంది అనమాట. అందుకోసమనే పప్పు మీరు ఏమేమి వేసుకోవాలనో అవన్నీ వేసేసుకోండి. పప్పులో వేసుకున్న తర్వాత చివరిగా కొద్దిగా ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మనం వంట చేసే ఆయిల్, వంటకు వాడే ఆయిల్ని వేసేసి తర్వాత కుక్కర్ని కూడా ఈ విధంగా మనము గ్యాస్ కట్టర్ లూజ్గా లేకుండా టైట్గా అనేసుకొని పెట్టేసుకోండి. ఇంకా చూడండి, అసలు విజిల్ వస్తుంది కదా, కొద్దిగా కూడా బయటికి పొంగదనమాట. పొంగడం వల్ల టేస్ట్ పోతుంది. అలాగే మూత కూడా ఎక్కువగా రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది. ఇలా నూనె వేసి చేసామంటే పప్పు అనేది పొంగదు, తొందరగా పప్పు కూడా ఉడుకుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి ప్యాన్లు అయితే వాడుతూ ఉంటాం కదా, అదేనండి పెన్నెము. ఈ పెన్నాన్ని మనము అలానే పెట్టేసామంటే ఇలా తుక్కు పట్టేసి తర్వాత రంధ్రాలు పడతాయన్నమాట. అందుకోసమని మనం ఇలాంటి పక్కన పెట్టేసిన పెన్నాలు ఉంటే తీసుకొని ఈ విధంగా ఆయిల్ రుద్ది పెట్టేసామంటే ఈ తుక్కు ఈ తుప్పు పట్టినదంతా పోతుంది. అలాగే పెన్నెం కూడా నీట్గా అవుతుందన్నమాట. చూడండి, కొద్దిగా ఇలా బోర్లి చేసి తుప్పు పట్టిన చోటంతా కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా ఒక టిష్యూతో కానీ లేదంటే పాతది క్లాత్ ఉంటుంది కదా, దాంతో కనుక తూడ్చామంటే తుప్పు పట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే చూడండి, ఈ తుప్పు అంతా వచ్చేస్తుంది. ఇలా కొద్దిసేపు నానబెట్టేసి తర్వాత కడిగేసుకున్నామంటే నీట్గా పోతుందన్నమాట. మనం ఎప్పుడైనా పక్కన పెట్టేసిన పెన్నాలుంటే ఈ విధంగా క్లీన్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము బియ్యాన్ని అయితే సంవత్సరం పాటు స్టోర్ చేస్తూ ఉంటాం కదా. మనం కొంతమంది డబ్బాల పోసి పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది ఇలా బస్తాల్లోనే పెట్టేస్తారు. కానీ ప్లాస్టిక్ డబ్బాల కంటే ఇలా మనం సంచుల్లో పెట్టిన బియ్యానికే పురుగు పట్టవన్నమాట చాలా రోజులైనా.
మనకి ఒకవేళ పురుగులు ఉన్నాయి అనిపిస్తే ఇలా అయితే చేశారంటే బియ్యంలో ఉండే పురుగులన్నీ దీంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పు కానీ ఒక గ్లాస్ కానీ ఏదైనా సరే తీసుకోండి. దాంట్లో కొద్దిగా వెనిగర్ వేయండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంత వెనిగర్ వేసేసి ఇలా బియ్యం బస్తాలో పెట్టేసేయండి. కానీ ఇది ఉలగకుండా చూసుకోండి, కొద్దిగా జాగ్రత్తగా పెట్టేసేయండి. చూడండి బియ్యం బస్తాలో పురుగులు ఎలా పోతున్నాయో. ఇప్పుడైతే ఇలా పెట్టేసేసి ఇంకా మనము నైటు ఇలా తాడుతోనైనా కట్టేసేయండి, లేదంటే ఇలా దగ్గరకు అనేసి గాజునైనా తొడిగేసేయండి. ఇలా చేసామంటే నైట్ మొత్తం అలానే ఉంటే ఆ వెనిగర్ స్మెల్కి అన్ని పురుగులన్నీ ఆ గిన్నెలోకి వచ్చేస్తాయన్నమాట. ఇంకా ఆ గిన్నెలోకి వచ్చేసి అవి పోలేవు కాబట్టి చనిపోతాయి. ఎన్ని పురుగులున్నా సరే మొత్తం వచ్చేసి దాంట్లో పడతాయన్నమాట. మీరు చెరుక్కోవాల్సిన పని ఉండదు. అలాగే ఈజీగా పురుగులను అయితే తీసేయచ్చు అనమాట. అలాగే ఇలా పెట్టి పెట్టడం వల్ల గాజు ఈ బియ్యం బస్తాలకి పురుగులు కానీ బల్లులు కానీ పోకుండా ఉంటాయన్నమాట. బొద్దింకలందు చూడండి ఎన్ని పురుగులు వచ్చి పడ్డాయో. ఈ విధంగా అయితే మనమైతే పురుగులను అయితే చెరగాల్సిన పని లేకుండా మనము న్యాచురల్గా ఇలా హోమ్ రెమెడీని ట్రై చేయండి. మనకి పురుగులన్నీ వచ్చేస్తాయన్నమాట ఈ వెనిగర్లోకి. చూడండి ఇప్పుడైతే బస్తాలో అసలు పురుగులే కనిపించడం లేదు. ఇలా ఇలా తీసానంటే పురుగు వచ్చేసింది కదా. అందుకోసమని ఎప్పుడైనా సరే మీకు బియ్యం బస్తాలో పురుగులు ఉన్నాయి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కానీ బియ్యంలో పెట్టేటప్పుడు ఈ గిన్నెని వాటర్ అనేది అదేనండి వెనిగర్ అనేది ఒలికిపోకుండా చూసుకోండి, లేదంటే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి. తర్వాత ఇలా సంచికి గాజును తొడిగేసామంటే ఏమి పురుగులు పోకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి కర్టన్లని ఇలా రింగ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే వాషింగ్ మిషన్లో వేయలేము. ఎందుకంటే ఇవి వాషింగ్ మిషన్లో తగులుకొని వాషింగ్ మిషన్ పాడవుతూ ఉంటుంది, రిపేర్ వస్తూ ఉంటుంది. అలాగే ఈ రింగ్స్ కూడా విరిగిపోతాయని మనం వేయము కదా, చేత్తో ఉతకాల్సి ఉంటుంది. మరి చేత్తో ఉతికే పని లేకుండా వాషింగ్ మిషన్లో కూడా ఎటువంటి టెన్షన్ కానీ ప్రాబ్లం లేకుండా వేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. చూడండి ఫస్ట్ అయితే కర్టన్ అయితే తీసుకోండి. ఇలా రింగ్స్ని అయితే ఈ విధంగా ఇలా పెట్టేసేయాలన్నమాట. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేసుకోండి. పెట్టేసేసుకొని దీనికి ఒక సాక్స్ అయితే వేయాలి. మన ఇంట్లో ఏదైనా పాతది సాక్స్ ఉంటే సాక్స్ని అయితే తొడిగేసేయండి. ఇంకా మనకి టెన్షన్ అనేది ఉండదన్నమాట. వాషింగ్ మిషన్లోనే వేసి ఉతుక్కోవచ్చు. మనం బయట సపరేట్గా నానబెట్టి మళ్ళీ దాన్ని కష్టపడి ఉతకాల్సిన పని ఉండదన్నమాట. ఇలా ఎన్ని రింగ్స్ ఉండే కర్టన్స్ అయినా సరే వేసేసి ఇలా సాక్స్ని తొడిగేసి మనం వాషింగ్ మిషన్లో వేసుకొని ఇంకా టెన్షన్ లేకుండా మనమైతే ఉతుక్కోవచ్చు అనమాట. చూడండి ఇలా వేసేసేయండి. ఇంకా అంతేనండి, ఇంకా మనకి టెన్షన్ అనేది ఉండదన్నమాట. వాషింగ్ మిషన్ రిపేర్ రాదు, రింగ్స్ ఊడిపోతాయని టెన్షన్ ఉండదు, వాషింగ్ మిషన్లో ఇరుక్కుంటాయనే బాధ అస్సలే ఉండదన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే బియ్యం నానబెడతా ఉంటాం కదా, బియ్యం నానబెట్టేటప్పుడు ఆ బియ్యం కడిగిన వాటర్ని పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే చేసి చూడండి, బియ్యం కడిగే వాటర్ వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ కడిగిన వాటర్ని అయితే అంటే బియ్యం కడిగిన వాటర్ని ఫస్ట్వి చల్లేసేయండి.
తర్వాత సెకండ్ టైం కడుగుతారు కదా, ఆ వాటర్ని అయితే మనం తీసుకోవాలన్నమాట. దీన్ని చాలా రకాలుగా వాడచ్చు అనమాట. హెయిర్స్కి వాడచ్చు, అలాగే ఫేస్కి వాడచ్చు, ఇంకా మన హెల్త్కి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే ఇది క్లియర్ చేస్తుందన్నమాట. చూడండి, సెకండ్ టైం కడిగేటప్పుడు ఒక్క గ్లాస్ వాటర్ని అయితే తీసేసుకోండి. ఈ ఈ వాటర్ మనకి ఎందుకు హెల్త్కి మంచిది అంటే చాలామంది లేడీస్కి వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. వైట్ డిశ్చార్జ్ కోసం రకరకాల మందులు వాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దీన్ని డైరెక్ట్గానైనా తాగొచ్చు, లేదంటే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా షుగర్ అయినా వేసేసుకోండి. వేసేసుకొని దీన్ని ప్రతిరోజు మార్నింగ్ కనుక తాగారంటే వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అయ్యే వాళ్ళకి చాలా బాగా ఉంటుందన్నమాట. చాలా రిలీఫ్గా ఉంటుంది. వాళ్ళు చాలా నీరసపడిపోతూ ఉంటారు కదా, దీన్ని కనుక రెగ్యులర్గా ఒక ట్వంటీ డేస్ తాగారంటే ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా తగ్గిపోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇంకా రెండోసారి మనం తీసుకున్న తర్వాత ఇంకా మిగిలిన వాటర్ని చల్లేసేసి నార్మల్గా ఎసురు పోసేసుకొని మనం అన్నం అయితే వండుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది లేడీస్కు. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేయండి. ఒక గిన్నె పెట్టేసి దాంట్లో కొన్ని నీళ్లు పోసేసేయండి. ఒక రెండు గ్లాసులంత వాటర్ పోసేసి ఈ వాటర్ని అయితే వేడెక్కాలన్నమాట. ఇలా వేడెక్కేటప్పుడు దీంట్లో పసుపు ఉంటుంది కదా, మనము ఇంట్లో తయారు చేసుకున్న పసుపునైతే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేయండి. ఇలా పసుపును వేసేసి ఆ వాటర్లో బాగా ఉడకనివ్వాలన్నమాట. మరీ ఉడకాలంటే ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక ఫోర్ త్రీ ఫోర్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉడికించండి. ఇది మనకి ఎందుకు పనికొస్తుంది అంటే ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా చాలామందికి దగ్గు, జలుబు, గొంతు నొప్పి, గొంతులో మింగుతూ ఉన్న నొప్పి తీస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని కనుక మనము ఇలా ఉడకబెట్టేసుకొని తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని నోట్లో పోసుకొని పుక్కిలించామనుకోండి, గొంతు నొప్పి ఉన్నా, దగ్గు ఉన్నా, జలుబు ఉన్నా, ఏమున్నా తగ్గిపోతుందన్నమాట. ప్రతిసారి జలుబు చేసిందనో దగ్గులేసిందనో ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. ట్యాబ్లెట్స్ ఎక్కువగా వాడడం హెల్త్కు అస్సలు మంచిది కాదు. అందుకోసమని ఇలా న్యాచురల్గా తయారు చేసుకొని హోమ్ రెమెడీని అయితే మీరు వాడారంటే దగ్గు జలుబు అనేది చిటికలో మాయమైపోతాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే టమోటా ప్యూరీ ఏదైనా కూరలేకి చేసుకోవాలంటే మిక్సీ పడుతూ ఉంటాము. మరి మిక్సీ కరెంట్ లేనప్పుడు మిక్సీ పట్టుకోలేము కదా, అలాంటప్పుడు ఇలా కనుక చేశారంటే మనకు మిక్సీతో అస్సలే పని ఉండదు, కరెంట్ బిల్ సేవ్ అవుతుంది. అలాగే మనం మిక్సీ జార్ని మూతని కడగాల్సిన పని కూడా ఉండదన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా టమాటానైతే ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ పైన తురిమేసేయండి. తొక్క మొత్తం వచ్చేసింది. మనం మిక్సీ పట్టామంటే తొక్క రాదు, దాంట్లోనే కలిసిపోతుంది. తొక్క తీసేయాలనుకునే వాళ్ళు ఇలా కొబ్బరి ప్లేట్ పైన తురిమారంటే చూడండి, ఓన్లీ టమోటా ప్యూరీ మాత్రమే వస్తుంది, తొక్క అంతా పక్కకు వచ్చేసింది కదా. ఎంత బాగుందో చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇది ఫేస్కి వాడే వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కూరల్లో వేసినా కూడా కూర టేస్ట్ అయితే అదుర్స్ అనే చెప్పొచ్చండి. తర్వాత మనము ఆనియన్ కూడా ఇలా ప్యూరీ చేసుకోవాలి అని అంటే మిక్సీతో కానీ మిక్సీతో జార్తో కానీ పని లేకుండా ఈ విధంగా కొబ్బరి తురిమే ప్లేట్ పైనే ఈ ఆనియన్స్ని కూడా తురిమేసేయండి. ఇలా తురిమామంటే అది కూడా మెత్తటి పేస్ట్ అయితే అయిపోతుందన్నమాట. మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి ఎప్పుడైనా సరే కూరల్లోకి గ్రేవీ కర్రీ చేసుకోవాలన్నప్పుడు ఇలా తురిమి చేసుకున్నారంటే గ్రేవీ కూడా తిక్కుగా వస్తుందన్నమాట. మనం ఏమి ఇంకా కొబ్బరి పొడులు మసాలాలు ఏమి వేయకపోయినా ఈ రెండింటిని కనుక ఇలా తురిమేసి చేసుకున్నామంటే మనకి గ్రేవీ కర్రీ అనేది సూపర్గా వస్తుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే గ్రేవీ తిక్కుగా వస్తుందన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేసి మీరైతే చేసుకోండి. ఇంకా మీరు వేడి వేడి అన్నంలోకి ఈ టమాటా అలాగే ఆనియన్స్ రెండు తురిమాం కదా, ఆ రెండింటిని బాగా ఇలా కలిపేసేసి దీనిలో కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేసేసుకోండి. ఇంకా అంతేనండి, మనకి టమోటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. టమోటా కానీ ఎర్రగడ్డ కారం కానీ ఏదైనా సరే రెండింటి కాంబినేషన్లో చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మనం దీన్ని దోశలేకి తినొచ్చు, చపాతీలేకి తినొచ్చు, అలాగే రైస్ లేకి కూడా వేసుకొని తిన్నామంటే ఇంకా పప్పు కానీ కూర కానీ ఏమీ అవసరం లేదనమాట. రోల్తో కానీ మిక్సీతో కానీ పని లేకుండా ఈ విధంగా మనము ఇలా తురిమేసుకొని కలిపేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా ఏది అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఒట్టి అన్న ఒట్టి పచ్చడితోనే మనం ఎంత అన్నమైనా తినేసేయచ్చు అనమాట. ఎప్పుడైనా మనకి పప్పు తిని కానీ లేదంటే కూరలు తిని కానీ బోరు కొట్టినప్పుడు ఈ విధంగా పచ్చడిని చేసేసుకొని తినేసేయండి, ఇంకా చాలా బాగుంటుందన్నమాట. కడుపు నిండా తినేసేయచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే యాపిల్స్ కట్ చేస్తూ ఉంటాం కదా, యాపిల్స్ కట్ చేసి పిల్లలకు స్నాక్స్గా పెడుతూ ఉంటాము. పెట్టినప్పుడు అవి కొద్దిసేపటికే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇంకా పిల్లలు నల్లగా అయ్యాయని వాటిని వెనక్కి తీసుకొని వస్తారు, అస్సలు తినరనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి అస్సలు యాపిల్ ముక్కలు అనేది నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పును వేసేసి తర్వాత ఇలా యాపిల్ పండుని అయితే కట్ చేసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీకు నచ్చిన చిన్న పీసులు కావాలన్నా లేదంటే ఇలా కావాలన్నా అనేది కట్ చే దాన్ని బట్టి మీరైతే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని ఈ ఉప్పు నీళ్ళలో వేసేసేయండి. ఇలా వేసేసామనుకోండి మనకి ఎంతసేపు ఉన్నా ఉదయం నుంచి ఆఫ్టర్నూన్ వరకు కాదు కదా సాయంత్రం వరకు ఉన్నా కూడా మనకి యాపిల్ అనేది నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా చేసి పిల్లలకి బాక్స్లో స్నాక్స్ బాక్స్లో పెట్టించామనుకోండి ఇంకా పిల్లలు ఎప్పుడు తిన్నా కూడా నల్లబడకుండా ఉంటాయి. అలాగే మనకి టేస్ట్ కూడా అస్సలు మారవన్నమాట. ఉప్పు నీళ్ళలో వేసామని టేస్ట్ ఉప్పు ఉప్పుగా అయిపోతాయి అనుకుంటున్నారేమో, అస్సలు చేంజ్ కావు. చాలా బాగా ఉపయోగపడుతుందండి. నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలకనే కాదు మనమైనా ఎప్పుడైనా సరే యాపిల్ పండ్లని ఇలా కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని తిన్నామంటే ఎన్ని ఎంతసేపటికి తిన్నా నల్లబడకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి కొద్దిగా జవాదు పౌడర్ని అయితే వేయండి. జవాదు అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా, తెలియని వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, మీకైతే దాని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. తర్వాత ఇంకా దీంట్లో జవాదు వేసి కలిపేసేసి ఒకటి కానీ రెండు కానీ కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. ఇంకా జవాదు పౌడరు చాలా మంచి స్మెల్ అయితే ఉంటుంది కదా, ఇంకా అది మూత ఓపెన్ చేసామా లేదా ఇల్లు మొత్తం స్మెల్తో నిండిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఈ జవాదు పౌడరు అలాగే కర్పూరము బాగా కలిసేటట్టు కలిపేసేసుకోండి. తర్వాత దీన్ని అయితే ఒక స్ప్రే బాటిల్లోకి అయితే పోసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే బాటిల్లోకి పోసేసుకొని మనకి ఒక్కొక్కసారి ఎవరైనా బంధువులు వస్తున్నప్పుడు కానీ, లేదంటే ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినప్పుడు కానీ, ఎవరైనా భోజనానికి ఇన్వైట్ చేసినప్పుడు కానీ మంచి స్మెల్ రావాలి అని అంటే ఇలా చేశారంటే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా జవాదు అలాగే కర్పూరం కలిపిన ఈ వాటర్ని మనము కిటికీలకు కానీ, లేదంటే బెడ్రూమ్లో ఇలా సోఫా సెట్ కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా సరే ఇలా కర్టన్స్ కానీ, లేదంటే బాత్రూంలో కానీ, ఇలా డోర్లకు కానీ మీకు ఎక్కడ స్మెల్ వస్తుంది అనుకుంటే ఆ ప్లేస్లో కనుక ఇలా స్ప్రే చేశారనుకోండి, ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది. అలాగే ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుందన్నమాట ఇలా జవాదు పౌడర్ వేసి ఇలా స్ప్రే చేయడం వల్ల. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కిచెన్లో నాన్ వెజ్ ఐటమ్స్ చేస్తూ ఉంటాం కదా, నాన్ వెజ్ ఫిష్ కానీ ఎగ్ కానీ అలాంటివి చేసినప్పుడు కిచెన్ అంతా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. చాలామందికి ఆ స్మెల్ కూడా పడదనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వంట చేసిన తర్వాత మనము స్టవ్ క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అయితే పోదనమాట. అలాంటప్పుడు ఇలా ఒక పెన్నెంనైతే పెట్టేసేయండి. దానిపైన ఇలా కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. వేసేసి ఇది ఇలా కలపాలన్నమాట. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసామంటే ఇది గట్టిగా అయిపోతుంది, అంటే మనకి గడ్డ మాదిరి కడుతుందన్నమాట. ఆ విధంగా అయ్యేంత వరకు కలిపేసేయండి. ఈ కలిపేటప్పుడే ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది. కిచెన్లో ఉండే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందన్నమాట. మనకి ఎంత బ్యాడ్ స్మెల్ ఉన్నా సరే పూర్తిగా పోతుంది. అలాగే మొత్తం ఇల్లు మొత్తం కిచెన్ మొత్తం కాఫీ పొడి వాసనతో నిండిపోతుంది. ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ అనిపించినప్పుడు, స్మెల్ పడినప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే క శనగపప్పునైతే స్టోర్ చేస్తాం కదా, కందిపప్పునైనా శనగపప్పునైనా స్టోర్ చేసేటప్పుడు మనము ఇలానే పెట్టేసి పెట్టేసామంటే తొందరగా పురుగులు పడతాయి అన్నమాట. కందిపప్పుకైనా ఇంకా శనగపప్పుకైతే ఇంకా ఎక్కువ అండి పురుగు పట్టడము. అందుకోసమని మనకి పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా ఒక రెండు బిర్యానీ ఆకులను వేసేసి పెట్టేసేయండి. ఇంకా శనగపప్పు అనేది అస్సలు పురుగు పట్టదనమాట, ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. అలాగే మనము ఎన్ని రోజులకు వాడినా కూడా ఏమీ కాదనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. కందిపప్పునైనా ఈ విధంగా స్టోర్ చేసుకోండి. ఇంకా కందిపప్పులు అయితే ఎండు కొబ్బరి గిన్నె పెట్టేసినా కూడా కందిపప్పు అనేది పురుగు పట్టదనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే గోధుమ పిండి తెచ్చుకుంటాం కదా, గోధుమ పిండిలో మైదా కలిసింది అని ఒకవేళ డౌట్ ఉంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎందుకంటే గోధుమ పిండి రేట్ ఎక్కువ, మైదా తక్కువ కదా, ఒక్కొక్కసారి కల్తీ కలుపుతూ ఉంటారనమాట. ఇప్పుడు ప్రతి ఒక్క వస్తువు కల్తీనే ఉంటుంది కాబట్టి మనం ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు అనమాట. అది మంచిదా కాదా అనేది తెలుసుకోవచ్చు. ఇంకొకసారి నెక్స్ట్ టైం ఆ షాప్లో కొనకుండా వేరే చోట కొనవచ్చు. ఇలా చేశారంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక స్టవ్ పైన ఒక పెన్నెం అయితే పెట్టేసేయండి. ఇలా ప్యాన్ కానీ ఒక పెన్నెం ఏదైనా సరే పెట్టేసేయండి. అది వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఇప్పుడైతే గోధుమ పిండి అయితే వేసేసాను అనమాట. ఇది ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా ఉంటుంది. వేసేసి దీన్ని ఫస్ట్ కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు వేయించండి. ఇలా వేయించేటప్పుడు దాంట్లో గోధుమ పిండి ఉంటే నల్లబడదు పిండి, మైదా కలిసిందంటే పిండి అనేది కలర్ చేంజ్ అవుతుందన్నమాట. మనకి చాలామంది సగం గోధుమ పిండి సగం మైదా కలిపి గోధుమ పిండి అని అమ్ముతూ ఉంటారనమాట. అలాంటప్పుడు మనకి ఇలా వేయించామనుకోండి మైదా అయితే నల్లబడిపోతుందన్నమాట వెంటనే. ఇలా పెన్నెం పైన వేయించుతూ ఉన్నప్పుడే మనం ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఈ టిప్ని అయితే ట్రై చేసి మీరు గోధుమ పిండి ఒరిజినలా కాదా అనేది తెలుసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక నాలుగైదు లవంగాలు అలాగే ఒక చిన్న ఇంత ముక్క అయితే చెక్కనైతే తీసేసుకోండి. ఇలా చెక్క లవంగాలు రెండింటిని తీసుకొని ఇలా ఒక చిన్న రోల్ తీసుకొని దాంట్లో వేసేసి మెత్తగా దంచండి. ఇలా దంచాలన్నమాట. ఇలా దంచేటప్పుడు మనము అవి కొద్దిగా ఎగురుతూ ఉంటాయి, కొద్దిగా చూసుకొని అయితే దంచేసేయండి. మనకి ఇది ఎందుకు పనికొస్తుంది, ఈ చెక్క లవంగాలు మనం మసాలాలో వేస్తున్నామా బిర్యానీలో వేస్తున్నామా అనుకుంటున్నారా? మనం బిర్యానీలో మాత్రమే కాకుండా ఇలా కూడా వాడచ్చు అనమాట. ఇలా దంచిన దానిలో కొద్దిగా ఆయిల్, మనం తలకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని అయితే కొద్దిగా వేసేసేయండి. ఇలా ఇలా వేసేసి ఇప్పుడైతే బాగా కలిపేసేయండి. ఆ చెక్క లవంగాలు పొడిని అలాగే కొద్దిగా ఆయిల్ని కలిపేసేసి, చాలామందికి అయితే పంటి నొప్పి వస్తూ ఉంటుంది కదా, ఇంకా పన్ను నొప్పి ఎంత నొప్పి ఉంటుందో అది ఎవరికి చెప్పలేము, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఈ మనం ఇలా చెక్క లవంగాలు దంచిన దాన్ని కనుక పంటి దగ్గర పెట్టేశామంటే ఆ నొప్పిని మొత్తం లాగేస్తుంది. పంటి నొప్పి అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. అప్పటికప్పుడు మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా, మనం ఏదైనా బిర్యానీ తెచ్చుకున్నప్పుడు కర్రీస్కు ఇలా ఏదైనా స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు కూడా వస్తూ ఉంటాయి అనమాట. దాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఒకటి ఏదైనా ఇనుపది కడ్డీ వేడి చేసేసి ఇలా చుట్టూరా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఎన్ని వీలైతే అన్ని పెట్టేసుకోండి, మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు, అన్నీ ఇన్ని అని ఏం లేదు. తర్వాత ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మన ఇంట్లో వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి మూతలు వస్తాయి కదా, వాటిని పడేయకుండా పెట్టేసుకున్నామంటే ఇలా వాడుకోవచ్చు అనమాట. తర్వాత డబల్ టేప్ ప్లాస్టర్ అయితే తీసుకోండి, దాన్ని ఈ విధంగా ఈ ఇలా క్యాప్కి అయితే పెట్టేసేయండి. పెట్టేసి ఇప్పుడు దీనికి అతికిచ్చేసేసేయండి. ఇలా అతికించామనుకోండి ఇప్పుడు ఇది బండకు అతుక్కోకుండా ఉంటుందన్నమాట, ఈ మనం ఇలా హోల్స్ పెట్టిన డబ్బా. తర్వాత దీంట్లో మన గిన్నెలు కడిగిన తర్వాత స్క్రబ్బర్లను అలానే పెట్టేసామంటే వాటర్ కారక స్మెల్ వస్తూ ఉంటాయి స్క్రబ్బర్ స్క్రబ్బర్లు. అలాగే దాంట్లో బ్యాక్టీరియా ఫంగస్ అనేది చేరి ఉంటుంది కాబట్టి కడిగిన వెంటనే స్క్రబ్బర్లను ఇలా నీళ్లు కారే గిన్నెలో వేసి పెట్టేశామంటే మొత్తం వాటర్ అంతా కారిపోయి అది బాగా ఆరిపోతాయి అన్నమాట. దాంట్లో బ్యాక్టీరియా లేకుండా పోతుంది. అలాగే మనకి ఇలా ఆరడం వల్ల మంచిగా ఫ్రెష్గా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ అనేది రావన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం చెక్క ఉంటుంది కదా, చెక్క బిర్యానీలోకి అలాగే మనము తాగడానికి మాత్రమే కాకుండా, అంటే వెయిట్ లాస్ కోసం ఈ చెక్క పొడిని తాగుతూ ఉంటారు కదా, వాటికి మాత్రమే కాకుండా ఇలా కూడా చేయండి, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చెక్క వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇదిగో కొద్దిగా చెక్కనైతే తీసుకోండి, దాన్ని మెత్తగా పొడి చేయండి. నా దగ్గర ఆల్రెడీ ఈ చెక్క పొడి ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఈ చెక్కదే ఈ పొడి వచ్చేసి ఇలా మనము మెత్తగా పొడి చేసేసుకోవాలన్నమాట. ఈ పొడిలో కొద్దిగా హనీ వేసుకోవాలి. మన ఇంట్లో తేనె ఉంటుంది కదా, తేనె అయితే వేసేసుకోండి. ఈ చెక్క పొడి తేనె రెండింటిని కలిపేసేయండి. ఇది ఎందుకు పనికొస్తుంది అంటే చాలామందికి అయితే కాలేజీలకు వెళ్ళే అమ్మాయిలకు కానీ స్కూళ్ళకు వెళ్ళే అమ్మాయిలకు కానీ ఫేస్ పైన పింపుల్స్ వస్తూ ఉంటాయి కదా, వచ్చేసి అవి నల్లగా మచ్చలు అలానే ఏర్పడి ఉంటాయి. అలాంటి వాళ్లకు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఆ మచ్చలతోటి. అలా మచ్చలు పూర్తిగా పోవాలి, మచ్చలు అనేది లేకుండా ఉండాలి పింపుల్స్ వచ్చిన చోట అంటే ఇలా రెండింటిని చెక్క పొడిని హనీని కలిపేసి ఆ ఎక్కడైతే పింపుల్స్ వచ్చి మచ్చ ఏర్పడి ఉంటుందో ఆ ప్లేస్లో దీన్ని ఇలా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేసుకున్నామంటే ఇలా క్రమంగా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ చేసామంటే రెగ్యులర్గా ఆ మచ్చలు అనేది పూర్తిగా పోతాయన్నమాట. నల్ల మచ్చలు ఏది ఉన్నా పోతాయి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి అలోవెరా ఉంటుంది కదా, ఒక అలోవెరాని అయితే తీసేసుకోండి. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట, మరీ ముఖ్యంగా ఈ ఎండాకాలం. తీసుకొని సైడ్లకి ఇలా ముళ్ళనైతే తీసేసేయండి. తర్వాత ఇలా పైన స్కిన్ కూడా తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది కదా, ఒక సైడే తీయండి, ఒక సైడ్ అలానే పెట్టేసేయండి. తర్వాత ఇప్పుడైతే ఒక జాలి గంటె ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలి. ఇంకా ఈ దాన్ని వేస్టే కాబట్టి పక్కన పడేసేయండి. తర్వాత ఇలా జాలి గంటె పైన ఈ విధంగా మనం కట్ చేసిందాం కదా, దాన్ని బోర్లి చేసేయండి. ఇలా బోర్లి చేసి స్టవ్ పైన దీన్ని వేడి చేయాలన్నమాట. మనకి చెయ్యి ఎంత వేడినైతే భరించగలదో అంత వేడి. ఒకవేళ ఎక్కువగా వేడి అయిందంటే కొద్దిసేపు అలానే పెట్టేసేయండి, అది కొద్దిగా చల్లారుతుందన్నమాట. ఎక్కువ వేడైతే చూడండి, ఫస్ట్ ఇలా వేడి చేసేటప్పుడు ఇలా అతుక్కుంటుంది, కొద్దిసేపు తర్వాత ఈ విధంగా తిప్పేసేయండి. ఇంకా వేడి ఎక్కువగా ఉంటే అలానే పెట్టేసేయండి, లేదు అని అంటే మీకు సరిపోయింది ఈ వేడి భరించగలమంటే దానిపైన ఇలా కొద్దిగా పసుపునైతే వేయండి. వేసేసి ఈ విధంగా అయితే పెట్టేయాలన్నమాట. ఇలా ఎందుకు పెట్టాలి అని అంటే చాలామందికి ఎండాకాలంలో వేడిగడ్డలు అంటే సెగగడ్డలు అలా లేస్తూ ఉంటాయన్నమాట. అది చాలా నొప్పి తీస్తూ ఉంటుంది. అది బాగా ఎర్రగా అయిపోయి అంటే మాగినట్లు అయ్యి దాంట్లో నుంచి ఉండే అంత దాంట్లో చెడు అంతా ఉంటుందన్నమాట. అది పోయేంత వరకు చాలా నొప్పి ఉంటుందన్నమాట. అలా అలా అన్ని రోజులు ఇబ్బంది పడకుండా సెగగడ్డలు వచ్చినప్పుడు దానిపైన ఈ విధంగా అలోవెరాను వేడి చేసేసి కొద్దిగా పసుపు వేసి పెట్టేశామంటే అవి అక్కడనే అణిగిపోతాయన్నమాట. ఇంకా మళ్ళీ లావ్ అయ్యి దాంట్లో నుంచి మిగతాదంతా చీము రావడం అలాంటిది జరగదన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ సమ్మర్లో, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు పదిహేడు రకాల టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.